Easy peasy.
Hi అండి, welcome to our channel easy peasy. ఈరోజు మనం మన ఛానల్లో రాగి బూరెలు ఎలా చేయాలో చూద్దామండి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. మనం మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు రాగి పిండి చాలా మంచిది హెల్త్కి, ఎముకలకి బాగా బలంగా ఉంటుంది అని చెప్పేసి. అందుకని చెప్పేసి హెల్దీ ప్లస్ మనం ఎప్పుడైనా తినడానికి స్నాక్స్ లాగా కూడా ఉంటాయి కాబట్టి రాగి బూరెలు ఎలా చేయాలో ఇవాళ చూపిస్తున్నామండి. ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకా మీరు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇకనండి మేము ముందుగా అయితే ఇక్కడ రాగి పిండి తీసుకున్నాము. దీనికి ముందుగా మేము ఒక కిలో రాగులు తీసుకొని వాటిని కడిగి ఎండపోసి దాని తర్వాత మరబెట్టించామండి. మెత్తగా అని చెప్తే చాలు. ఇలా రాగి పిండి చేర్చుకున్నాం కదండి. ఒక మూడు కప్పుల రాగి పిండిని తీసుకుంటున్నామండి రా బూరెలు చేయడం కోసం అని చెప్పేసి. అవునండి, ఇప్పుడు ఒక కప్పు ఎండు కొబ్బరి తురుము పట్టుకొని వేస్తున్నామండి. అలాగే తెల్ల నువ్వులు వేస్తున్నామండి ఒక అరకప్పు. ఈ కొబ్బరి ఇంకా నువ్వులు ఆప్షనల్ మాత్రమే అండి, వేస్తే టేస్ట్ బాగుంటుందని వేస్తున్నాము. అలాగే ఒక మూడు నాలుగు యాలక్కాయలు కూడా వేస్తున్నామండి ఇలా దంచేసి. ఇగోనండి, ఇప్పుడు దీంట్లోకి బెల్లం వేయడం కోసం అని చెప్పేసి అది కొంచెం కరగబెడుతున్నామండి. దానికోసం మనం ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో అదే కప్పులో మూడు కప్పులకి మేము ఒక కప్పు what బెల్లం తీసుకుంటున్నామండి. ఇప్పుడు ఆ బెల్లాన్ని వేస్తున్నాము కరగబెట్టడం కోసం అని చెప్పేసి. ఒకటి ఒక కప్పు వాటర్ కూడా వేస్తున్నామండి. ఇంకా దీన్ని కొంచెం సేపు పొయ్యి మీద పెట్టాలండి. ఇగోనండి, ఇప్పుడు ఈ బెల్లం కరిగేంత వాటికి ఇలానే ఉంచుకుంటాము. ఇగోనండి, ఇప్పుడు దీంట్లో ఉన్న బెల్లం అంతా కరిగింది. ఇది మనం మరీ పాకంలో చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ దీంట్లో ఉన్న బెల్లం కరిగితే చాలు. ఇంకా పొయ్యి ఆఫ్ చేసుకుందామండి. మనండి ఇంక ఈ పిండిని ఇలా కలుపుకుంటూ మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న బెల్లం వాటర్ కూడా వేసుకుంటూ ఉండాలండి. ఇది ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ అలా కలుపుకుంటూ ఉండాలండి, మరీ జాబ్ అయిపోకూడదు కదా. ఇంకోనండి, ఇలా కొంచెం ముద్దలా అయ్యేటట్టు చేసుకోవాలండి. ఇంకోనండి, మేము తీసుకున్న బెల్లం వాటర్ మాకు కరెక్ట్గా సరిపోయినాయి. ఇలా కరెక్ట్గా ఉండలా వచ్చిందండి. ఒకవేళ మీరు తీసుకున్న వాటర్ మీకు ఏమైనా సరిపోకపోతే దీంట్లో మాత్రం కొంచెం వేడి నీళ్ళు వేయండి. చల్ల నీళ్ళు వేస్తే బూరెలు ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకోనండి, ఇలా ముద్దలా పెట్టుకున్నాము. ఇప్పుడు ఇంకోనండి, ఇలా మనం కొంచెం మెత్తగా రౌండ్గా చేసి పెట్టుకున్నాము. దీని మీద ఒకవేళ నొక్కి చూసినా కానీ మెత్తగానే ఉంటుందండి.
గట్టిగా మాత్రం అవ్వకూడదు, కొంచెం మెత్తగా ఉంటే చాలు. ఇంకా మనం బూరెలు వేసుకోవడానికి కళాయి పెట్టేసుకోవచ్చండి. ఇంకనండి ఇప్పుడు బూరెలు వేసుకోవడానికి మేము నూనె పెట్టుకున్నాము. ఈ నూనె కొంచెం కాగిన తర్వాత సరే కాగిందో లేదో టెస్టింగ్కి కొంచెం పిండి వేస్తే ఆ పిండి మనకి పైకి వస్తే ఇంకా అది అయినట్టే అండి. చూసారు కదా ఇక్కడ వచ్చినట్టు. ఇంక మనం బూరె చేద్దామండి. ఇంకనండి ఇప్పుడు మేము బూరెలు చేయడానికి ఒక కవర్కి కొంచెం అలా ఆయిల్ రాసుకుంటున్నాము. ఇలా రాసుకోవడం వల్ల ఆ బూరె పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ బూరెలో కొంచెం ఒక చిన్న ఉండ తీసుకొని ఇంకా బూరె షేప్లోకి ప్రెస్ చేసుకోవడమే అండి. ఇప్పుడు ఈ బూరె మరీ మందంగా రాకూడదండి, అలానే మరీ పలచగా రాకూడదు. కొంచెం మీడియం సైజులోకి వచ్చిన తర్వాత ఇంకా తీసుకొని ఆయిల్లో వేసుకోవడమే అండి. ఇంకా ఆయిల్లో వేసేద్దాం. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మనం దీని మీద కొంచెం ఆయిల్ వేస్తే ఇంకొంచెం బాగా పొంగుతుందండి, డైరెక్ట్గా వదిలేయకుండా. చూసారు కదా కొంచెం మంచి సైజ్ వచ్చింది అలా. ఇంకా రెండో సైడ్ కూడా తిరుగు అలా ఫ్లిప్ చేసుకుందామండి. చూడండి రెండో సైడ్ కూడా కాలింది అన్నప్పుడు ఇంక తీసేసుకొని పక్కన పెట్టుకోవడమే అండి. అలానే మనం మిగతా అన్ని బూరెలు చేసుకోవాలండి. ఇంకనండి ఇంకా మనం మిగతా బూరెలన్నీ కూడా ఇలానే చేసుకుందాం. ఇగోనండి ఇవి రాగి బూరెలు కాబట్టి కలర్ అయితే కొంచెం డార్క్గానే కనిపిస్తుందండి. ఒకవేళ మళ్ళీ మీరు దీన్ని మాడిపోయింది అలా అనుకునే అవసరం లేదు. ఇంకోనండి ఇవి మేము చెప్పినట్టు నూనెలోంచి పైకి వచ్చిన తర్వాత దానిపై నూనె వేయడం వల్ల మంచి సైజులు కూడా వచ్చినాయి. సారి మనం ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చూసారు కదా బాగా పొంగినాయి కూడా. మీరు కూడా దీన్నే ఇలానే ఫాలో అవ్వండి అండి. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో కడతారు. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా హెల్తీగా చేసే రాగి బూరెలు రెడీ. చూసారు కదండి, నోరూరించి సింపుల్గా చేసే రాగి బూరెలు ఇంతే. దీన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్స్లో తెలపండి. That's it for today అండి. Support our channel easy peasy.